సమయం లేనందున ఒక రెండు మాటలు. భారతదేశంలో మనకు మొదటి నుంచి ఒక సంప్రదాయం ఉంది. ఈ ప్రపంచంలో ఎట్లా జీవించాలనేది ఒక విషయం, మరణించిన తర్వాత ఎట్లా జీవించాలనేది రెండో విషయం. కానీ భారతదేశంలో, ఈ దేశంలో మనం ఎట్లా జీవించాలి అనే దానికి ప్రాధాన్యతనిచ్చిన ఒక సంస్కృతి మన దేశంలో మొదట ఉన్నది. దీన్ని ఎక్కడి నుంచో వచ్చిన వలస వచ్చిన వాళ్ళను ఆర్యులు అంటారు. వాళ్ళే తర్వాత త్రైవర్ణం అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య. వైశ్యుల్లో కూడా కొంతమంది ఈ దేశస్తులే. కానీ ప్రధానంగా బ్రాహ్మణ వర్గం మధ్య ఆసియా నుంచి వచ్చి ఈ దేశంలో ఉన్న, ఈ దేశంలో, ఈ ప్రపంచంలో మనము మన ప్రాణం ఉన్నంత వరకు ఎట్లా జీవించాలని ఆలోచించి మనము వ్యవసాయం అంటే వ్యవసాయ ఉత్పత్తితోటి నగరాలను కట్టుకొని ఒక అద్భుతమైన వ్యవసాయ నాగరికత పరిడవిల్లిన నగర నాగరికత ఉన్నది ఇక్కడ. కానీ మరణించిన తర్వాత మనం ఏమైతామని వాళ్ళు ఆలోచించారు. ఎవరు? ఆర్యులు. వాళ్ళే ఇక్కడ బ్రాహ్మణ వర్గంగా మారినారు. మరణం కంటే ముందు జీవితం గురించి మనం ఆలోచిస్తే, మరణం తర్వాత మనం ఏమైతామని వాళ్ళు ఆలోచించారు. వాళ్ళే పూజలు, దేవుడు, మతం ఇవన్నీ తీసుకొచ్చారు అన్నట్టు. ఇవన్నిటి తీసుకొచ్చి వాళ్ళు జీవనోపాధిగా మార్చుకున్నారు. దానికి వాళ్ళు ఏం చేసిందంటే, మన దగ్గర ఉన్న మన నాయకుడు శంబరుడు అని మనకు మొట్టమొదటి ఒక నాయకుడు ఉన్నాడు. ఆ శంబరునితోటి వాళ్ళ నాయకుడు ఇంద్రుడు, ఆర్యుల నాయకుడు ఇంద్రుడు. ఈ చరిత్ర మనం తెలుసుకోవాలన్నాడు. వాళ్ళు ఎక్కడి నుంచో ఈ దేశానికి వలస వచ్చి ఈ దేశంలో ఉన్న ఈ దేశ భూమిపుత్రులమైన మనము, మన నాయకుడు శంబరుడు, వాళ్ళ నాయకుడు వలస వచ్చిన ఆర్యుల నాయకుడు ఇంద్రుడు. వీళ్ళ మధ్య యుద్ధాలు జరిగినాయి. ఇట్లా యుద్ధాల్లో శంబరుణ్ణి ఓడించరు. ఓడించిన తర్వాత ఈ దేశ నాయకుడు శంబరుడు ఓడిపోయాడు. మనది శంబర నాగరికత, మనది. మనల్ని వాళ్ళు ఓడిపోయిన తర్వాత దాసులుగా, దస్యులుగా మనల్ని వాళ్ళు కించపరిచినాడు. అయితే మరణించకంటే ముందు ఉన్న జీవితం గురించి మనం ఆలోచిస్తే, మరణం తర్వాత మనం ఏమైతాం, ఎక్కడ పోతామని వాళ్ళు ఆలోచించారు. దానికే పూజలు, దేవుడు, ఆత్మ ఉపనిషత్ కాలానికి వచ్చే వరకు ఆత్మను తీసుకొచ్చారు. మన లోపల ఒక ఆత్మ ఉంటుందని చెప్పారు. ఇవన్నీ భ్రమలు కల్పించి యజ్ఞ యాగాలను తీసుకొచ్చారు. అంటే మనం ఈ ప్రపంచంలో ఉన్నప్పుడు యజ్ఞం చేస్తే, యాగం చేస్తే, పూజలు చేస్తే, పైకి పోయిన తర్వాత, మరణించిన తర్వాత పైకి పోతాం కదా, అక్కడ స్వర్గాన్ని చేరుకుంటాము అని భ్రమలు కల్పించారు అన్నట్టు. కానీ మనది ఆ నాగరికత కాదు. భస్మీభూతస్య దేహస్య పునరాగమనం కుతః అని చార్వాకులు ప్రశ్నించారు. ఒక మనిషి చనిపోయిన తర్వాత బూడిదైతాడు తప్ప అతని లోపల, అంటే ఈ మానవ శరీరము, ఈ ప్రపంచం ఎట్లా ఏర్పడ్డదంటే పంచభూతాలతో ఏర్పడ్డది. ఈ ప్రకృతిలో ఉండే ఈ భూమి, నీరు, అగ్ని, గాలి, తర్వాత ఈ అన్నిటి పదార్థాలతో ఏర్పడ్డది. చనిపోయిన తర్వాత మనిషి మన దీంట్లోనే కలిసిపోతాడు. ఏ అంశం దాంట్లో కలిసిపోతుంది. మన లోపల ఉన్న నీరు నీటిలో, మన తర్వాత మన మట్టి మట్టిలో కలిసిపోతాం కదా. ఇంతే ఈ జీవితం. దీనికి మించి దీని లోపల ఆత్మ లేదు, ఇది పైకి పోవడం లేదు, స్వర్గానికి పోయేది లేదు, నరకానికి పోయేది లేదు. ఇదంతా భ్రమ, అవాస్తవం అని చెప్పిన వాళ్ళు చార్వాకులు. బుద్ధుడు అదే చెప్పాడు. వాళ్ళు ఏం చేశారంటే యజ్ఞం తీసుకొచ్చారు, పూజా పునస్కారాలు యజ్ఞాలు చేశారు, చేయించారు. అట్లా చేయిస్తేనే మీకు చనిపోయిన తర్వాత మీరు పైకి పైకి పోతారు, అక్కడ మీకు స్వర్గ సుఖాలు వస్తాయని చెప్పారు. అది ఎందుకోసం చేశారంటే జీవనోపాధి కోసం, పొట్ట కోసం. వాళ్ళు పొట్ట పోషించడం కోసం, పోషించుకోవడం కోసము మన శ్రమను దోచుకున్నారు. శ్రమ దోపిడే కాదు, మనం కష్టపడి సంపాదించుకున్న ధనాన్ని యజ్ఞయాగాల పేరిట ఖర్చు పెట్టించారు, పూజ పునస్కారాలతో ఖర్చు పెట్టించారు. చనిపోయిన కదా నీ ఏమైతావో అనే భయం కల్పించారు. ఈ అంతా కల్పించి మనల్ని దోచుకున్నారు. దోచుకోవడే కాదు, నీవు పంచముడు అన్నారు, నీవు శూద్రుడు అన్నారు, నీవు కింది కులం అన్నారు. కాబట్టి ఆయన భగవద్గీతలో కృష్ణునితోటి, కృష్ణుడు యాదవుడు అని చెప్తాం కదా, మరి యాదవునితోటి చెప్పించారు. ఏమని చెప్పారు ఆయన భగవద్గీతలో? చాతుర్వర్ణం మయా సృష్టం గుణకర్మ విభాగశః అన్నాడు. ఈ నాలుగు వర్ణాలను, నాలుగు కులాలు నేను సృష్టించాను, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అని. ఎవరితో చెప్పిస్తున్నారంటే ఒక బహుజనుడు, ఒక గొర్రెలు కాసుకునే కుటుంబంకి వెళ్ళి వచ్చిన శ్రీకృష్ణుతో చెప్పిస్తున్నారు. అంటే మనవానితో చెప్పించి, అంటే వాళ్ళు చెప్తే మనం నమ్మం కాబట్టి శ్రీకృష్ణుడు అనే ఒక యాదవ, యదువంశం నుంచి వచ్చిన ఒక యాదవునితో చెప్పించారు. అట్లాగే హనుమంతుడు ఎవరు? ఆదివాసి. హనుమంతుని దాసునిగా చేసుకున్నారు. వాలి ఎవరు? వాలి ఒక ఆదివాసి తెగ నాయకుడు, ఒక రాజు, అతడు మనవాడే. అంటే కింది తెగలకు సంబంధించిన, కింది కులాలకు సంబంధించిన మనుషులను వాడుకొని, ఉపయోగించుకొని మనల్ని అణిచివేశారు. ఎవరు అంటే ఈ మధ్య ఆసియా నుంచి వచ్చిన, ఈ దేశానికి వలస వచ్చిన ఈ ఆర్యులు, వాళ్ళే బ్రాహ్మణులు. తర్వాత అందుకే జాషువా అన్నాడు, ముసలివాడైన బ్రహ్మకు నలుగురు కుమారులనుట విన్నాము గాని పసరమున కన్నా హీనుడభాగ్యుడైన ఐదవ కులస్థుడెవరమ్మా సవిత్రి. మీరు నాలుగు వర్ణాలు చెప్పారు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. మరి దళితులు ఎక్కడి నుంచి వచ్చారు? అందులో ఆ కేటగిరీలో దళితులు లేరు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. శూద్రుల్లో దళితులు ఉండరు, వీళ్ళని పంచములు అన్నారు. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ప్రశ్నించున్నాడు. ఇదంతా కల్పన. ఇదంతా బ్రాహ్మణులు తమ పుట్ట పోసుకోవడం కోసము, వాళ్ళ ఉపాధి కోసము, వాళ్ళ జీవితం గడపడం కోసము, చనిపోయిన తర్వాత ఏమైతామని దాన్ని ముందుకు తీసుకొచ్చి ఈ ప్రపంచంలో మన జీవితాన్ని నాశనం చేశారు. కాబట్టి చనిపోయిన తర్వాత ఈ ప్రకృతిలో కలిసిపోతాం, ఆత్మ లేదు, పైకి పోవడం లేదు. కాబట్టి దీనిపైన ఇంత రాజకీయం చేశారు. కాబట్టి ఈ రాజకీయంలో ఉన్న మోసాన్ని వాళ్ళు పూజ దేవుడి రూపంలో, మత రూపంలో, ఆత్మ రూపంలో చేసిన ఈ మోసాన్ని మనం గ్రహించి మనము పాలకులుగా మారాలి. వేనుడు అనే రాజు మన శూద్రరాజు. ఈ వేనుడు అనేవాడు ఒక ఆదివాసీ, మన ఈ దేశానికి సంబంధించిన కింది వర్గాల శూద్రరాజు. వేనుడు ఇది గ్రహించి బుద్ధుడు వ్యతిరేకించాడు యజ్ఞయాగాలను. అదే పరంపరలో వేనుడు వ్యతిరేకిస్తే గౌతమ మునితోటి చెప్పించారు వాళ్ళకు, లేదు తప్పును చేస్తున్నది, యజ్ఞయాగాలు చేయాలని చెప్పిండ్రు. యజ్ఞయాగాలు మీ పొట్ట కోసం చేస్తున్నారు, మేము చేయమని చెప్పిండు. చివరికి వేనుని కుమారుడైన పృథువు చేత తండ్రినే చంపించారు వీళ్ళు. బ్రాహ్మణులు చెబితే దాసులుగా చేసుకుంటారు మనల్ని, వినకపోతే కుట్రలు చేసి చంపుతారు. శివాజీని కూడా అట్లాగే చంపించి వేశారు. శివాజీనికి స్లో పాయిజన్ ఇచ్చి అతని కుమారుని కూడా, శివాజీ కుమారుని కూడా అట్లా చంపించారు. మళ్ళీ అదే శివాజీని ఇప్పుడు హిందూ ధర్మ పరిరక్షకుడు అని ప్రచారం చేస్తున్నారు. కానీ అంత మోసం. చరిత్రను తెలుసుకోవాలి. ఇటువంటి చరిత్రను మనము తెలుసుకొని ఈ మరణించిన తర్వాత మనం ఏమైతాం కాదు, మరణం కంటే ముందు ఈ జీవితాన్ని మనం ఎట్లా గెలుచుకుంటాము? ఈ దేశాన్ని పాలించిన, ఒకప్పుడు ఈ దేశాన్ని పాలించింది ఎవరంటే ఈ క్రింది కులాలే. వీళ్ళే రాజులు, వీళ్ళే క్షత్రియులు. వీళ్ళని ఓడించి వీళ్ళని శూద్రులుగా, పంచములుగా మార్చివేశారు. కాబట్టి మనం ఈ మోసాన్ని గ్రహించి మళ్ళీ మనము మళ్ళీ అధికారంలోకి రావాలి. అంబేద్కర్ అందుకే అది మాస్టర్ కీ అన్నాడు. రాజ్యాధికారం ద్వారానే మనము అన్ని సాధించుకుంటామని చెప్తూ తెలుసుకున్నాను.
పరిమళ్ డాక్టర్ గారికి వందనాలు. కొంచెం సమయం ఎక్కువ తీసుకున్నాడు.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe.